மொத்தானிக்கா <laughs> அப்படின் <laughs>

మన స్థానిక శాసన సభ్యులు గౌరవనీయులు గొక్కిరాల ప్రేమశేఖర్ రావు గారికి అలాగే మున్సిపల్ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ గౌరవ కౌన్సిల్ సభ్యులు మరియు వివిధ హోదాలో ఉన్న నాయకులు సోదరు సోదరి మనులు ప్రెస్ మీడియా అందరికీ పేరు పేరు నమస్కారాలు ఈరోజు అమృత టూ పాయింట్ పథకం కింద నలభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల నిధులతో నలభై నలభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల నిధులతో వాటర్ పైప్లై మరియు వాటర్ ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అలాగే పదమూడున్నర కోట్లతో రాళ్లపేట నుండి రాళ్లవాగ వరకు ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ బ్రిడ్జ్ నిర్మాణం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది అలాగే డిఎంఎఫ్టి నిధుల కింద పట్టణంలో వివిధ రోడ్లు మరియు మురికాలు నిర్మాణానికి ఫైవ్ పాయింట్ సిక్స్ కింద అభివృద్ధి పనుల కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఇదే కాకుండా పట్టణంలో డంపింగ్ ప్రాబ్లం ఉంది దానికై స్థానిక శాసనసభ్యులు ఒక పది ఎకరాల స్థలం మున్సిపాలిటీ కోసం కేటాయించడం జరిగింది ఏదైతే ప్రాబ్లం మన డంపింగ్ ప్రాబ్లం కూడా త్వరలో తీరబోతున్నారు దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం రపాల తరపున అలాగే మంచినీటి కోసం సంక్రాంతి రోజు ప్రతిరోజు నీరు ఇవ్వాలనేది సార్ ఆలోచన ప్రకారంగా పట్టణంలో ప్రతిరోజు నీరు ఇచ్చే కార్యక్రమం చేపట్టాం ఆల్మోస్ట్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది ఎక్కడైతే మన పైప్ లైన్ ఉందో ఎక్కడైతే వాటర్ వస్తుందో దీనికి ప్రతిరోజు ఈ ఎండాకాలం మొత్తం కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఇచ్చే సందర్భంలో కొన్ని కొన్ని లీకేజ్ జరుగుతున్నాయి ఆ లీకేజ్ లీకేజ్ జరిగిన సందర్భంలో వన్ డే టూ డే కొంచెం ఇబ్బంది జరుగుతుంది దాన్ని కూడా పట్టణ ప్రజలందరూ సహకరించాలని తెలియజేస్తున్నాను అలాగే సార్ పట్టణం మీద ప్రతి అనుమానం తెలుసు సార్ విజన్ ఉంది అదన్నీ కూడా త్వరలో మనకు నెరవేర్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి పేరు నమస్కారం పదహారు లక్షల నలభై లక్షలు పెట్టిన ప్రైమరీ స్కూల్ కు ఇరవై మూడు లక్షలు వేరు హై స్కూల్ కు పద్దెనిమిది లక్షల ముప్పై వేలు ఇవన్నీ సంక్షేమ రెండు వేల పది మూడు స్కూల్ రూపాయలు కావాలి అవన్నీ చేస్తున్నాం ఇవి కాకుండా మిత్రులు కాలేజీ చాలా వీళ్ళు దానికన్నా ఇంకొకటి చెప్పాలి ఇక్కడనే స్కిల్ సైన్స్ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ వస్తుంది ఇరవై ఐదు వస్తుంది పదిహేను కోట్ల తోటి బిల్డింగ్ హాస్టల్ పది కోట్ల తోటి కంప్యూటర్లు వాళ్ళకి సంబంధించిన ఇంకా ఇక్కడ చేస్తున్నాం ఏది అలాగేస్తున్నారు కూడా ఐదు అలాగే చేసిన దానికి స్కిల్ సెంటర్ నేను ఒక్కొక్క బ్యాచ్కు వన్ మంత్ ట్రైనింగ్ ఇస్తారు వన్ మంత్ ఉండేదానికి హాస్పిటల్ ఫెసిలిటీస్ వాళ్ళకు ఫుడ్ ఫెసిలిటీస్ ల్యాప్టాప్లు కంప్యూటర్ మొత్తం పూర్తి వరకు రాష్ట్రం ఇక్కడ ఇది వరకు ఎక్కడ ఇచ్చిన పది కోట్లు ఇచ్చిన ఇరవై ఐదు కోట్లు తీసుకెళ్తాను అది కూడా మొదలైన జూ వస్తుంది మిగిలిన ఇంజనీరింగ్ కాలేజ్ యూనివర్సిటీ వస్తుంది ఎన్నికలు వస్తే ఆగిపోయింది జూన్ దసరా లోపల యూనివర్సిటీతో పాటు ఇంజనీరింగ్ కాలేజీ ఫైవ్ ఇయర్స్ లా కాలేజ్ కంపెనీ దాంతోపాటు దాంతోపాటులో కూడా ఏ సెంటర్ అవసరం ఉంటే దాని గురించి యూనివర్సిటీ ఇప్పుడు నాకు ఒక లక్ష్యం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ఒకటి కట్టి అక్కడ ఒకటి కట్టి అక్కడ ఒకటి కట్టి అధికారులు తిరగడానికి సరిపోతుంది సరిపోదు ఏదైనా కూడా అన్నీ ఒక్కడ పెట్టాల్సిందే తప్పకుండా చేస్తున్నాం ఇంజనీరింగ్ కాలేజీ యూనివర్సిటీతో పాటు ఇంజనీరింగ్ కాలేజీ ఫైవ్ ఇయర్స్ ఇంటి లా తర్వాత పోస్ట్గా పెట్టాలి కూడా ఏవైతే ఇప్పుడు ప్రజలు కరెంటు అనేది ఏ అవసరం ఉన్నాయో అవి కూడా పెట్టడం జరుగుతుంది అవన్నీ ఈ వెంకల్ నుంచి మనం ఎక్కడ నుంచి ఒక్కడే అక్కడ పెట్టడం జరుగుతుంది ఇబ్బంది లేదు నా లక్ష్యం చదువు విద్యా వైద్యం ఈ రెండు మీద ఫోకస్తో ఈ రెండు మీద నా ఉద్దేశం ఏంటంటే పోరు పొద్దున ఊరి వేసుకొని పోయి వస్తుత బేట వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలకు ఎవరైతే పోటీ విద్య అటువంటి విద్య నా కోరిక తప్పకుండా చేస్తున్నారు మిగిలిన హాస్పిటల్ మీరు అనుకున్న విధంగా అడుగులే జరిగింది లక్షల దగ్గరికి వస్తున్నాం దానికి కూడా టైం పట్టింది మీ అందరి ఆశీర్వాదంతో ఏదైతే చెప్పినా హాస్పిటల్ అది కూడా శాంక్షన్ ఇప్పుడు ఎలక్షన్ చూడొచ్చు కదా కాదు కానీ తల ఎన్నికల మధ్యలో తయారు చేస్తాను ఎన్నికల సాధిస్తాం ఐపీ సెంటర్ను ఆర్అండ్బి ఆఫీసు ఆర్డిఓ ఆఫీసు గెస్ట్ హౌస్ ఇప్పుడు వెంటనే కూరగాయల కూరగాయలు మాట్లాడు ఇంటికి మాట్లాడు ఇవన్నీటితో సహా నాలుగు ఎకరాలు మొత్తం అన్ని కొట్టేసి నాలుగు ఎకరాల ఉపాయ ఉన్న స్థలాన్ని మాతా శిశు ఆసుపత్రికి మరియు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి ఆరు వందల పడకల ఆసుపత్రికి అయినోర్ అయింది ఆ జాగా మొత్తం ఐండోర్ చేస్తున్నాం ఈ బుధవారం గురువారం ఆ మృతంగా ఉన్నది దానికి అందరూ దానికి మూడు నాలుగు నెలల లోపల ఎన్నికలు అయిపోయినాక రెండు నెలల లోపల మూడు వందల కోట్ల ఆరు వందల పడకల హాస్పత్రి మీకు ఇలా హైదరాబాద్ ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి నేను కట్టిస్తా ఆరు వందల పడకల హాస్పత్రి మాతా శిశు ఆసుపత్రి కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ ఫిఫ్ట్ అయ్యి జరుగుతుంది దాంతోపాటు జనరల్ హాస్పిటల్ కూడా మీకు హైదరాబాద్లో నిమ్స్ కానీ కిమ్స్ ఏ వైద్యం అయితే మీకు అందుతో రూపాయి లేకుండా వైద్యం ఇక్కడ అందించే బాధ్యత కానీ మీకు మీరు కాదు ఒక సంవత్సరం సంవత్సరంలో పట్టు రెండు సంవత్సరం రెండు సంవత్సరాల కూడా తయారవుతుంది మీకు ఇక్కడ హైదరాబాద్ ఏ సౌకర్యం ఆ సౌకర్యాన్ని ఉంటాయి విద్యా వైద్యాన్ని రెండు మీద భూగా చేస్తున్నా ఖచ్చితంగా ఇస్తారు దానికి మీ ఆశీర్వాదం కావాలి మీ ఆశీర్వాదం ఎల్లవేళ ఎంత ఎక్కువ ఉంటే నాకు అంత గట్టిగా అంత ధైర్యంగా పనిచేస్తాను అని మీ ఆశీర్వాదం అతను కావాలి ఇప్పుడు ఈ ఏ ఎలక్షన్ అయినా కూడా మొన్నడని ఎత్తైతే గెలిపించిందో దానికన్నా ఇంకో పదివేలు ఇరవై ఎక్కువ నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రేంసాగర్ రావుకు ఇక్కడున్న అక్క చెల్లెలు అన్నదమ్ములంతా అందరూ రావు ఇవ్వడం అనే ఒకటి సందేశాన్ని రాష్ట్రానికి మీరు ఎంత గట్టి గట్టిగా ఇవ్వగలిగితే నేను అసెంబ్లీలో కానీ ముఖ్యమంత్రి కానీ అంత గట్టి తీసుకొస్తే శక్తి నాకు తీసుకొస్తాను నాకు ఆ శక్తి మీరే నా బలం మీరే బలైనది మీరే నా బలమైనది ఏంటంటే మీరు నేను ఎవరున్న బలం బలైనది ఏంటంటే మీకు ఏమైనా అయితే తట్టుకునే శక్తి నాకు లేదు కాబట్టి అది రెండు మీరే కాబట్టి రెండు కాపాడుకోవాల్సిన బాధ్యత నేను ఉన్నది మీ ఆపన్ చేయడానికి ఆ పని చేస్తారు మీరు ఇది రెండోది మంచి నెల కార్యక్రమం చేయడం జరిగింది ఈ అలా ఈ రోడ్డు చేస్తున్నారు ఇది మీరు అనుకున్న దానికన్నా ఇంకా పది శాతం ఇరవై శాతం ఎక్కువ చేయించి ఖచ్చితంగా మీరు రుణం తీసుకుంటారు మీ రుణం మీరు ఏదైతే నమ్మకం పెట్టి ఆ రుణం తీసుకోవడానికి నాకు ఐదు లేదు ఖచ్చితంగా మూడు సంవత్సరాల లోపల చెప్పిన ప్రతి పని చేస్తూ నేను మంచి నీళ్ళు ఇస్తాను చెప్పిన ఎలక్షన్ అయినా నలభై రోజుల లోపలనే మంచి నీళ్ళు ఇవ్వడం జరిగిన దానికి కమిషన్ గారు చెప్పింది కొన్ని కొన్ని సమస్యలను ఇంకా చేస్తున్నాం ఎక్కడెక్కడో నా కోరిక ఎండాకాలం కమిషన్ మున్సిపల్ అధికారులకు ఎన్ని వారికి చెప్తున్నా ఈ ఎండాకాలంలో ట్యాంకర్ అనేది నాకు కనబడదు ఇక్కడ కూడా మంచి నీళ్ళు కానీ మంత్రి కానీ ఏ నీళ్ళకి ఇబ్బంది పడకుండా ట్యాంకర్ అనేది నాకు కనబడదు దాన్ని దృష్టిలో పెట్టుకోండి దు మంచినీరు ఇవ్వగలగలం మనం ఖచ్చితంగా ఇవ్వాలి ఇక మిగిలింది ఇప్పుడున్న ఈ ఎండాకాలం ఏ రంగం ఇబ్బంది లేకుండా చేస్తాం తర్వాత ఇప్పుడు ఏదైతే ఈరోజు భూమి పూజేసాం నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షల తోటి మంచినీళ్ళ పట్టణంలో మంచినీటి వసతి అంటే ఇప్పుడు ఉన్నది కాకుండా ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలకు ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఏ రకమైన ఇబ్బంది కావాల్సిన ఉద్దేశంతో దృష్టి పెట్టుకొని చేయడం జరిగింది ఇక్కడ నలభై ఎనిమిది పాయింట్ యాభై కోట్ల నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షలతోటి మంచినీటి అభివృద్ధి చేయడం మంచినీళ్ళు అంటే ఎక్కడ కూడా వాటర్ నిన్న వాటర్ చూడడం అంతకన్నా మంచి ఒక తోటి చేస్తున్నాం ఎందుకంటే ప్రజలకు మంచి నీళ్ళు ఒక కూట అన్నం లేకుండా ఉంటారు రెండు కూడా అన్నం ఉంటారు కానీ నీళ్ళు లేకుండా ఉండే పడుతుంది కాబట్టి మొట్టమొదటి కార్యక్రమం మంచి నిర్తిస్తున్నాం దానికి సంక్రాంతి పర్ణాలు ధరణి జరిగింది దాని తర్వాత అది మళ్ళీ వచ్చే సంవత్సరానికి కానీ మళ్ళా సంవత్సరాలకు ఇబ్బంది కాకుండా ఈ నలభై రెండు కానీ యాభై కోట్లతోటి ఈరోజు ఇక్కడ ఫౌండేషన్ పునః భూమింపు చేసినాం నాకు తెలిసి ఎన్నికలు కూడటం వస్తున్నప్పుడు వర్ష జూన్ జూలైగా వారు కూడా మొదలుపెట్టి మొదలు పెట్టి మళ్ళీ ఎండాకాలం ఎండాకాల ఇవ్వాలి సో మళ్ళీ అన్నీ చేసుకొని